వందో కీర్తన నాలుగో వచనము. చాలా చక్కగా దేవుని యొక్క మాటలు, కొద్ది మాటలు మాత్రమే నేను మీకు చెప్తాను. పరిశుద్ధులున్నారు.
కృతజ్ఞార్పణలు చెల్లించి
కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి.
ఆయన గుమ్మంలో ప్రవేశించి
కృతజ్ఞతార్పణలు అంటేటట దేవుని సన్నిధిలో దేవుడు నీకు ఇచ్చినటువంటి, దేవా ఈ వారమంతా నువ్వు నాకు ఆయుష్ ఇచ్చావు, ఈ వారమంతా నా బిడ్డల జీవితంలో అద్భుతం జరిగించావు, ఈ వారమంతా కూడా నువ్వు నాకు సహాయం చేసావు, నువ్వు ఇచ్చిన బిడ్డలను బట్టి వందనాలు నీకు, నువ్వు ఇచ్చిన ఆస్తిని బట్టి నీకు వందనాలు, నువ్వు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి నీకు వందనాలు, నువ్వు ఇచ్చిన కుమార్తెలు కోడళ్ళను బట్టి నీకు వందనాలు ప్రభువా అనేసట వారమంతా కృతజ్ఞత కలిగి ఆదివారము దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చేటప్పటికి ఏం చేయాలట? కృతజ్ఞతార్పణలు. దేవుడు నీ జీవితంలో చేసిన ప్రతి దానికి కృతజ్ఞత కానుకగా. ప్రియమైన దేవుని బిడ్డలో ఒక భక్తుడు అంటాడు, ప్రభువా నేనే నీకు ఒక కానుకగా నీ సన్నిధిలో ఉంటానంటాడు. ప్రభువా ఈ పని చేయడానికి నువ్వు ఆయుష్నిచ్చావు, నన్ను ఇలా మసలడానికి ఆయుష్నిచ్చావు ప్రభువా, నాకు ఈ స్థితినిచ్చినందుకు నీకు వందనాలనట. దేవునికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలట. గడి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియులారా, భక్తుడు అంటాడు, కీర్తన భక్తుడు, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు నీ గుమ్మంలో నేను ప్రవేశిస్తాను ప్రభువా. నా జీవితంలో నువ్వు చేసినటువంటి ప్రతి ఉపకారానికి, నా జీవితంలో నువ్వు చేసినటువంటి ప్రతి విషయానికి, నన్ను నీ స్థితిలో నిలబెట్టినందుకు, నన్ను ఈ భయంకర బలహీనత నుండి నాకు విడుదల కలగజేసినందుకు, భయంకర ఈ అప్పు నుండి విడుదల కలగజేసినందుకు, నా జీవితంలో ఇలాంటి ఉపకారము చేస్తున్నందుకు నీకు ఎన్నటికీ కూడా ప్రభువా నేను ఏం చేస్తాను? కృతజ్ఞతాస్తుతులు. కృతజ్ఞత నేర్పిస్తున్నాడు దేవుడు. దేవుడు కృతజ్ఞత కలిగి ఉండండి అని చెప్తున్నాడు. కృతజ్ఞత అంటే దేవుని విషయంలో ఎప్పుడు కూడా ఆయన చేసినటువంటి ఉపకారాలు మర్చిపోకూడదు. నూట మూడో సంకీర్తన అంటాడు కదా, యెహోవా నాకు చేసిన ఉపకారాలన్నిటికీ నేను ఆయనకు ఏం చెల్లించండి, నేను ఏమి ఇవ్వనండి, నేను ఏమి ఇవ్వలేనండి. ఒక ఆవిడ కానుక ఇవ్వకుండా నన్ను అంటుంది, బా దేవుడు నన్ను ఏం అడగలేదమ్మా, ప్రభువారు నన్ను ఏం అడగలేదమ్మా. దేవుడు దేవుడు ఆవిడ దగ్గరికి వెళ్ళి నాకు కానుకని చెల్లించు, నీ జీవితంలో మేలు చేస్తున్నానని దేవుడు చెప్తాడండి. చెప్పేదంతా ఏంటి? ప్రియమైన దేవుని బిడ్డలారా, కృతజ్ఞత కలిగి లేకుండా నేను ఏమీ చెల్లించలేనండి అని దాని అర్థం కాదండి. దాని అర్థం ఏంటి అంటే, ఎంతనివ్వగలను, నా ఊపిరి నీది, నా శ్వాస నీది, నా ప్రాణము నీది, నా ఆయుష్ నీది, నా ఆరోగ్యము నీది, నా బిడ్డలని వారు నా సమస్తము నీదైనప్పుడు ఎంతని తెచ్చి నీకు రుణాన్ని నేను తీర్చగలను అని దాని అర్థం అన్నమాట. యెహోవా నాకు చేసిన నూట మూడో సంకీర్తనలు అంటాడు, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని ఏ విషయంలోనైనా సరే ప్రతి విషయంలో నీ ఇంట్లో ప్రార్థన ఉండాలి. ఇలా ఉపవాస ప్రార్థన మాత్రం బలవంతగారని పెట్టడం తప్ప మేలులు అనుభవించి నా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి, నా గృహంలో డ్రమ్ము వాయించండి, డ్రమ్ము వాయించి నా గృహంలో నన్ను దీవించండి అయ్యగారు, నాకు పెద్ద మేలు పెద్ద పెద్ద ఆస్తులు కలిసి వస్తేనే ప్రార్థన పెడుతుంది ఆవిడ. అంత తప్ప ప్రార్థన అనేటువంటిది వారి జీవితంలో ఉండదు. కనీసం నెలకొకసారైనా నీ జీవితంలో కృతజ్ఞత ఉండాలి. యేసు ప్రభు వారు అలా వెళ్ళిపోతున్నారు. అలా సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళిపోతుంటే ఓ కుష్టి వ్యాధి గలవాడు వచ్చాడు. నా యొక్క చూడాలి, ఆ కుష్టి వ్యాధి గలవాడు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయవా దేవా, ఈ కుష్టి వ్యాధి చేత నేను చాలా బలహీనత పడుతున్నాను తండ్రి అనేసి ప్రభువారిని అడిగారు. అప్పుడు ప్రభువారు ఏం చేశారటండి, అతన్ని స్వస్థపరిచారు, అతనిని బాగు చేశారు. చూడండి, మార్కు సువార్త ఒకటో అధ్యాయము నలభై మూడో వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. అక్కడ కుష్టి వ్యాధి గలవాడు దేవుని ప్రాధేయపడుతున్నాడు, ప్రభువా చాలా భయంకరమైన బలహీనతలో చాలా సంవత్సరాలుగా వేదన పడుతున్నాను ప్రభువా, ఈ జబ్బు నన్ను తినేస్తుంది నాయన, ఈ భయంకరమైన బలహీనతతో నేను చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాను ప్రభువా, దయచేసి నాకు ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా, నీ గురించి విన్నాను, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు అని విన్నాను, నువ్వు స్వస్థపరిచే దేవుడు అన్నా, శాసనాన్ని మార్చే దేవుడు అని నేను విన్నాను, ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి నన్ను బాగు చేయవా తండ్రి అని దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నాడు. నలభై మూడో వచనము.
అప్పుడు ఆయన ఎవరితో ఏమీ చెప్పకు సుమి,
అప్పుడు ఆయన ఎవరితో ఏమియో చెప్పకు సుమి, నీవు వెళ్ళి నీ సాక్షార్థమై నీ దేహమును యాజకులకు కనపరుచుకొని నీవు శుద్ధుడు అయినందుకు మోషేను నియమించిన కానుక అనగా కృతజ్ఞత చెల్లించు.
కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహము యాజకుని కనబరుచుకొని నీవు శుద్ధుడైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించమ.
గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుష్టి వ్యాధి గలవాడు వస్తే ఏం చేశారంట ప్రభువారు? ఆయన బాగు చేస్తారట, స్వస్థపరిచాడట. స్వస్థపరిచాడంట అంటున్నారట, నువ్వు ఎవరితోటి ఈ లోకంలో ఉన్నటువంటి విషయాలు ఏమీ చోదు చెప్పగానే నువ్వు వెంటనే దేవుని మందిరానికి వెళ్ళు, నా మందిరానికి వెళ్ళు, నా మందిరానికి వెళ్ళి అక్కడ మోషే నియమించిన అంటే కృతజ్ఞత నేర్పిస్తున్నాడు అతనికి. కృతజ్ఞత అంటే ఏంటో తెలియజేస్తున్నాడు. దేవునికి డబ్బు లేక, దేవునికి భూములు లేక, దేవునికి ఆస్తి లేక, దేవునికి బంగారం లేక, దేవునికి ఏమి లేక కృతజ్ఞత అంటే ఏమిటి? అయితే శుద్ధుడైనందుకు కృతజ్ఞత చెల్లించాలా? దేవుడు నీ జీవితంలో చేసినటువంటి మేలుకు తప్పనిసరిగా కృతజ్ఞత చెల్లించాలా? చెల్లించాలనే చెప్తుంది వాక్యం. ప్రభువారు అంటున్నారు, నువ్వు వెళ్ళు, ఊళ్ళోకి వెళ్ళు, నీ మందిరానికి వెళ్ళిపో, నా మందిరానికి వెళ్ళిపోయి పాస్టర్ గారికి చూపించు. హల్లెలూయా, ఇంకా గట్టిగా హల్లెలూయా.
పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళు, సంఘములోకి వెళ్ళు, దేవుడు నీ జీవితంలో చేసినటువంటి మేలు సాక్ష్యం చెప్పు. నీ జీవితంలో చేసినటువంటి అద్భుతము, నా జీవితంలో ఇలాంటి కార్యము దేవుడు చేశాడని బయట వాళ్ళకు వివరించు. వాళ్ళందరూ సభ్య సమాజం కూర్చుని ఉంటుండగా నా జీవితంలో చేసినటువంటి విషయాలన్నీ వాళ్ళకి చెప్పి ఇంకేం పని చేయి, మోషే నియమించిన కానుకను చెల్లించు. మోషే నియమించిన కానుకేంటి? ఇశ్రాయేలు ప్రజలందరినీ ఐగుప్తు దేశంలో నుంచి బానిస బ్రతుకులో నుంచి దేవుడు తీసుకొచ్చి వారందరికీ టెన్ కమాండ్మెంట్స్ అనే పదాజ్ఞలు దేవుడు రాసిచ్చి మోషేని ఏం చేశాడట? నువ్వు కొండ మీదకు రా, నీతో మాట్లాడాలని మోషేని పైకి రమ్మని ప్రియమైన దేవుని బిడ్డలారా పదాజ్ఞలు దేవుడు రాశాడు. దశమ భాగం చెల్లించాలి, తల్లిని తండ్రిని ప్రేమించాలి, నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, నీ పొరుగు వారిని ఏది ఆశించకూడదు అనేసి ఈ విషయాలన్నీ కూడా ఒక ఆజ్ఞను రాసి ఏం చేశాడట? అక్కడ ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చి అక్కడ కృతజ్ఞత కూడా దేవుని సన్నిధిలో చెల్లించాలని మోషే చెప్పాడు. కాబట్టి ఆ మోషే నియమించినటువంటి కానుక నువ్వు వెళ్ళి కృతజ్ఞత కలిగి ఉండని చెప్తున్నారు. గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. కృతజ్ఞత నువ్వు చెల్లించు, నువ్వు శుద్ధుడు అయినందుకు. అక్కడ ఏంటండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు శుద్ధుడు అయినందుకు, నీవు బాగుపడినందుకు, నీ